గురు పౌర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకుని మందమర్రిలోని శ్రీ శ్రీ త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య దేవాలయ ప్రాంగణంలో గురువారం నాడు ఆధ్యాత్మిక తపస్సుతో కూడిన విశిష్ట కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా శాంతి, శక్తి, భక్తి పారవశ్యాలతో మునిగిపోయింది. ఉదయం 10:30 శ్రీ గురుమంత్ర పారాయణంతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అనంతరం శ్రీ వల్లభ మహాగణపతి పూజ, లలితా సహస్రనామ పారాయణం, వారాహి రాజశ్యామల హవనాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అర్చకులు వైదిక మంత్రోచ్చారణల నడుమ ఈ కార్యక్రమాలు జరిపారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12:15 వరకు శ్రీ గురుపాదుక అభిషేకం ఘనంగా చేశారు. అనంతరం మధ్యాహ్నం 1 గంట వరకు పుష్పార్చన, తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాదంతో భక్తులకు సమృద్ధిగా సేవలందించారు. సాయంత్రం 5:45 ప్రారంభమైన శ్రీ గురుతత్వ విశిష్టతపై ఉపన్యాసం భక్తులను ఆధ్యాత్మికంగా అలరించింది. గురుమార్గం, జీవన మార్గదర్శకత గురించి వివరించారు. రాత్రి 7 గంటలకు లలిత సహస్రనామ పారాయణం, వేదఘోష, చతుర్వేద పారాయణాలు, విశిష్ట ఆశీర్వచనాలు, స్వస్తి వాచనాలతో కార్యక్రమాలు ముగిశాయి. అనంతరం భక్తులకు తీర్థప్రసాదం పంపిణీ చేశారు. పర్వదినం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గురుపాద సేవలో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందారు. శాంతియుత వాతావరణంలో జరిగిన ఈ వేడుకలు మందమర్రి యావత్ ప్రాంతాన్ని పుణ్యమయంగా మార్చాయి.
వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసవే అన్నట్టు వ్యాసుడు ఈరోజు మనం చెప్పుకునేటటువంటి ఆధ్యాత్మిక పరంపర అంతటికీ గురువు. మనకు తల్లి మొట్టమొదటి గురువు. అన్నం తినడం కానించి బట్ట కట్టుకునే వరకు కూడా అమ్మ నేర్పిస్తుంది. జీవనాన్ని ఎట్లా సామాజిక వ్యవస్థలో నడవాలి, ఎట్లా ఉండాలని తండ్రి నేర్పిస్తాడు. కానీ నీ జీవిత విలువలను తెలిపేటటువంటి గురువును స్మరించేటటువంటి ఒక పర్వదినం గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య దేవాలయంలో గురు పూజ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నాం. కార్యక్రమాలలో భాగంగా ప్రొద్దున గురుదేవులకు గురుమంత్ర హవనంతో పాటు గురుపాదుకాభిషేకం, అర్చన, వ్యాస భగవానుని నామావళితో పుష్పార్చన కార్యక్రమాలు శ్రీ అమ్మగుడిలో నిర్వహిస్తూ ఉన్నా. అందరికీ ఆ గురుదేవుని యొక్క దయ వలన సకల జ్ఞానం సిద్ధించాలనేటటువంటి సంకల్పం చేత సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ విద్యావంతులు, జ్ఞానవంతులు, బుద్ధివంతులు సన్మార్గంలో జీవించాలని సంకల్పిస్తూ ఇట్టి కార్యక్రమాన్ని శ్రీ అమ్మగుడి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అందరూ గురూపదేశం అంటే గురువు దగ్గరకు వచ్చి వారి జీవితాన్ని తరింపచేసేటటువంటి మంత్రోపదేశ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. అందరికీ మంత్రదీక్ష ఇవ్వడం, చక్కగా నిత్యం ఆధ్యాత్మిక జీవన మార్గంలో నడవడానికి మార్గనిర్దేశకం చేసినటువంటి వ్యాస భగవానుడి కొరకు సత్సంగ కార్యక్రమం కూడా జరిగింది. ఈరోజు భారతదేశం యొక్క ధర్మం నిలబడిందంటే వేదాలు. ఆ వేదాలు ఒక రాశిగా ఉండగా ఆ వేద మంత్రాలను విభజించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, 18 పురాణాలు, భాగవత ఇతిహాసాలను అందించినటువంటి వ్యాస గురుదేవులను స్మరించేటటువంటి గొప్ప పర్వదినాన్ని వ్యాస పౌర్ణమిని శ్రీమగుడి వైభవోపేతంగా ఆచరించడం జరిగింది. శ్రీమాత్రే నమః.